ఆ రాత్రి భువనత్రయము తమః పిహితమై భానుచంద్రులతో విలీనమైన సర్వాత్ముడగు హరిశక్తి రూపంబై కడగి వెలుంగు సంకర్షణాగ్ని భువనత్రయంబును దవిలి దహింపన్ అయ్యనల కీలల పొడమిన మహోష్మమలమిన కమలి మహర్లోకవాసులు జనలోకమునకు చనుదురపుడు విలయ సమయ సముత్కట విపుల చండవాత ధూతోర్మిజాల దుర్వారవార్ధి భువనములు ముంచు అమ్మూడు భువనములను తత్పయోరాశి మీద పద్మావిభుండు.
బ్రహ్మ నిద్రించేసరికి భువనత్రయం కూడా కటిక చీకటిలో సూర్యచంద్రులతో పాటు లీనమైపోతుంది. సర్వాత్ముడైన శ్రీహరి యొక్క శక్తి రూపమైన సంకర్షణాగ్ని ముల్లోకాలను దహిస్తుంది. ఆ అగ్నికీలలకు వ్యాపించిన వేడిమికి తట్టుకొనలే.